Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూలవాక్యము సొలొమోను రాసినటువంటి సామెతలు ఇరవైవ అధ్యాయము పదమూడవ వచన భాగాన్ని చదువుకుందాం. లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము, నీవు మేల్కొని ఉండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందుదువు. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం ఈ విధంగా తెలియచేస్తూ ఉన్నది. లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము. చూడండి ప్రియులారా, గడిచినటువంటి వారములో దైవాసక్తి నీకు ఉన్నదా అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించాం. అవును ప్రియులారా, దైవాసక్తిలో నీ యొక్క ఆసక్తి పరిచర్య విషయంలో కానీ, దేవుని సన్నిధిలో ఉండి ఎదిగి అభివృద్ధి పొందే విషయంలో ఎలాంటి ఆసక్తి కలిగి ఉన్నావో విన్న వాక్యాన్ని బట్టి అది నీవు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరమై ఉన్నది. కానీ ఈనేటి దినం ఈ ఉదయకాల సమయమందున పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క విషయాన్ని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువము అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. నిద్రయందు ఆసక్తి విడుమనంటే నిద్రపోవద్దా అని అర్థం కాదు. నిద్రపో, ఆ నిద్రకు కూడా ఒక టైం ఉంది. కానీ నువ్వు నిద్రపోయే సమయంలో నిద్రపోయి, నిద్రపోని పోకూడని సమయంలో నీవు నిద్రపోతున్నావనంటే ఆ నిద్రపోతున్నటువంటి ఆ సమయము నీకు క్షేమము కాదు, నీ కుటుంబానికి క్షేమము కాదు, నువ్వు చేసే పనులకు ప్రయత్నాలకు క్షేమము కాదు అనే విషయాన్ని దేవుని లేఖనాలు మనకు అనేకములు సాక్ష్యమిస్తూ ఉన్నాయి. లేమికి భయపడి, లేమికి భయపడి, లేమి అని అంటే ఏమిటి? లేమి కొరత, తక్కువ, అంత దారిద్రము. నువ్వు ఎంత కష్టపడినా, ఎంత సంపాదించినా, నువ్వు ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసి కూడగట్టుకున్నా నీకు దారిద్ర్యమే తప్ప ప్రశాంతత, నెమ్మది, సమాధానం అనేది నీకు దొరకదు. కారణం ఏమిటంటే నీవు నిద్రపోవలసిన దానికంటే అధికమైనటువంటి నిద్రాసక్తిని నువ్వు కలిగి ఉన్నావు గనక ఆ నిద్రాసక్తి నీకేం చేస్తుంది అని అంటే దరిద్రమును తీసుకొస్తుందని, నీ ఇంటికి దరిద్రాన్ని తీసుకొస్తుందని దేవుని యొక్క లేఖనాలు మనకు ఇక్కడ చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాయి. నువ్వు లేమికి భయపడి అని వాక్యం సెలవిస్తుంది. చాలా విషయాలకు భయపడుతున్నావు. నిద్రపోవడానికి నేనెందుకు భయపడాలి? హాయిగా నిద్రపోతా, ఎవరైనా ఏమని అనుకొని నా ఇష్టం ఉన్నంతసేపు నిద్రపోతా అని అనుకుంటున్నావేమో. కానీ ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, ఆ విధముగా నీవు నిద్రపోవడం వలన జరిగేటువంటి నష్టము ఏమిటి అనే విషయాన్ని ఒక రెండు మూడు విషయాలు లేఖన భాగంలో చూద్దాం. చూడండి, సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము నాలుగవ వచనములో మనం గమనించినట్లయితే వాక్యం ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నది. సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకు ఏమీయు దొరకదు, దొరకదు. సోమరి నిద్రపోతుదనము గలవాడు, బద్ధకముగా ఉండువాడు, అశ్రద్ధగా ఉండువాడు ఎన్నో ఆశలు పడతాడట, ఎన్నో ఆశలు పడతాడట. వాని ఆశలకి అంతే లేదు. కానీ వాక్యం సెలవిస్తుంది, వాడు ఏమాత్రము కూడా సంపాదించుకునలేడు, అనుకున్నవి పొందుకోలేడు, అనుకున్నవి సాధించుకోలేడు. కలలు కనగలుగుతాడు, ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నట్లుగా, ఒక ఉన్నతమైన ఉద్యోగం చేసినట్లుగా, ఒక ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయినట్లుగా కలలు కనగలుగుతాడు. కానీ నిజ జీవితంలో మాత్రం అది జరగదని వాక్యం సెలవిస్తున్నది. ఎంత చక్కగా వాక్యం సెలవిస్తుంది చూడండి. సోమరి ఆశపడును కానీ వాని ప్రాణమునకు ఏమీ దొరకదు, దొరకదు, దొరకదు. వాడు ఎన్నెన్నో కలలు కంటాడు, ఎన్నెన్నో ఆశలు పడతాడు. వాని కుటుంబం కూడా వాని నిమిత్తమే ఎన్నెన్నో కలలు కంటుంది, ఎన్నెన్నో ఆశపడుతుంది. కానీ ఎవ్వరికి ఏమి కూడా మిలగదు, దొరకదు. కారణం ఏమిటంటే వాక్యం సెలవిస్తుంది, బద్ధకము, సోమరితనము, నిద్రపోతుదనము, దాని మీద ఉన్న నీకున్నటువంటి ఆసక్తిని నీవు విడువము అని లేఖనం హెచ్చరిక మనకు చేస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, ఆ విధంగానే మనం గమనించినట్లయితే ఇదే సొలొమోను రాసినటువంటి సామెతలు ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచన భాగాన్ని చదువుకుందాం. సోమరి, ఎందాక నీవు పండుకొందువు, ఎప్పుడు నిద్ర లేచెదవు? ఇంకా కొంచెము నిద్రించెదనని, కొంచెము కొనికెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవు అనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్రము నీ యొద్దకు వచ్చును, ఆయుధ ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. ఇంకొద్దిసేపు పడుకుందాం, ఇంకొద్దిసేపు పడుకుందాం, ఇంక కొద్దిసేపు పడుకుందాం అని చెప్పి కాళ్ళు చేతులు ముడుచుకుంటూ హాయిగా ప్రశాంతంగా నువ్వు ఏ విధంగా అయితే పడుకొనుచున్నావో ఆ విధముగా దోపిడిగాడు వచ్చినట్లుగా దారిద్రము నీ మీదికి వచ్చును అని వాక్యం సెలవిస్తూ ఉన్నది.
పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ప్రవక్త అయినటువంటి యోనాతో ప్రజలు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఓయి నిద్రపోతా, నీకేమి పోయే రోగం వచ్చింది, లేచి ప్రార్థన చెయ్యి అని చెప్పి తాను అన్యుల చేత చెప్పించుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని అంటే, అక్కడ ఆయన నిద్రపోతున్నాడు. అందరేమో వారి వారి దేవుళ్ళను ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈరోజు దేవుని వాక్యం నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నది, నీవు లేచి రేయి మొదటి జామున ప్రార్థన చేయమని వాక్యం సెలవిస్తూ ఉంటే, సంఘం ప్రార్థన చేస్తూ ఉంటే నువ్వేం చేస్తూ ఉన్నావు? సంఘము కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటే నీ కుటుంబము కోసము, సంఘములో ఉన్నటువంటి వారు నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం, నీ కోసం, మీ క్షేమము కోసం సేవకులు విశ్వాసులు ప్రార్థనలు చేస్తూ ఉంటే వారితో నువ్వు ఏకీభవించి ప్రార్థన చేసే స్థితిలో ఉన్నావా? యోనా వలె పండుకునే స్థితిలో ఉన్నావా? ఒకసారి నిన్ను నీవే ఆలోచన చేసుకో. ఒకవేళ ఆ స్థితిలో ఉన్నట్లయితే వాక్యం సెలవిస్తుంది, ఓయి నిద్రపోతా, నీకేమో పోయే కాలం వచ్చినట్లుంది, జాగ్రత్త అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కనుక ప్రియులారా, నిద్ర మంచిది, అది చాలా శ్రేష్టమైనది, నిద్రపో. కానీ దేవునికంటూ ఒక సమయము, మొట్టమొదటి స్థానము నీ జీవితంలో దేవునికి ఇవ్వడము నేర్చుకోవాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాను. చూడండి ప్రియులారా, నీవు లేచి నీ పిల్లల కొరకు, నీ కుటుంబం కొరకు, నీ క్షేమము కొరకు, సంఘము కొరకు, సంఘ కుటుంబాల కొరకు, సేవకుల కొరకు, క్షేమము కొరకు నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ జీవితంలో ఉన్న దారిద్ర్యం పోతూ ఉంది, నీ బ్రతుకులో ఉన్న దారిద్ర్యం పోతుంది, నీకున్న లేమి పోతుంది. చుట్టుపక్కల వారందరూ లేచి ఇల్లు ఊడ్చి అన్నీ చేసి వాళ్ళు ప్రార్థనలు చేస్తూ వాళ్ళ వాళ్ళ దేవుళ్ళను మొక్కుతూ వాళ్ళ వాళ్ళ దేవుళ్ళని ఆరాధిస్తూ సేవకులు, అన్యజనాంగులు, విశ్వాసులు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ ఆ విధంగా ప్రార్థనలు చేస్తూ ఉంటే నువ్వు ప్రశాంతంగా పడుకుని ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దారిద్ర్యం వెళ్ళగొట్టేదంతా కూడా నీ ఇంట్లో వచ్చి కూర్చుంటుంది. కనుక మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ శ్రమలు, ఈ లేమి, దారిద్ర్యం అంతా మన మీద వచ్చి పడుతుంది. కనుక ప్రియులారా, మొదటిగానే లేచి పనులకు వెళ్ళిపోవడం కాదు, ఉద్యోగాలకు వెళ్ళిపోవడం కాదు, చదువుకోవడానికి వెళ్ళడం కాదు. ఆ పనులు చేసుకోవద్దు, ఉద్యోగాలు చేసుకోవద్దు, చదువుకోవద్దు అని నేను చెప్పట్లేదు. మొదటి స్థానము లేచి నువ్వు దేవుని సన్నిధిలో గడుపుమని వాక్యం సెలవిస్తున్నది. చూడండి ప్రియులారా, ఎంత చక్కగా లేఖనం ఇక్కడ మనకు సెలవిస్తున్నది. ఓయి నిద్రపోతా, నువ్వు లేచి ప్రార్థన చెయ్యము. మనకున్న దారిద్ర్యం పోవునట్లుగా, మనకున్నటువంటి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు పోవునట్లుగా నువ్వు లేచి ప్రార్థన చెయ్యము అని అన్యులు చెప్తున్నారని అంటే మన స్థితి ఎంత దిగజారిపోయింది చూడండి. ఒకసారి చూడండి, ఇదే సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము పదవ అధ్యాయము సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథం పదవ అధ్యాయము నాలుగవ చిన్న భాగాన్ని చదువుకుందాం. బద్ధకముగా పని చేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. బద్ధకముగా ఉన్నవాడు, బద్ధకముగా ప్రార్థన చేసేవాడు, బద్ధకముగా ప్రార్థనలకు వెళ్ళేవాడు, బద్ధకముగా ఆయన సన్నిధిలో గడిపేవాడు ఎప్పటికైనా ఏమవుతాడంటే దరిద్రుడవుతాడని వాక్యం సెలవిస్తుంది. హుషారుగా, చురుగ్గా, షార్ప్గా ఉన్నటువంటి వాడు దైవ సన్నిధిలో దైవాశీర్వాదాలు పొందుతాడు. ప్రార్థన చేసిన అదే బద్ధకంగా ప్రార్థన చేసిన, సోమరితనంగా ప్రార్థన చేసిన నిద్రమత్తుతో మనం ఉండకూడదు. బద్ధకముగా ఉండకూడదు, సోమరితనముతో ఉండకూడదు. లేఖనం సెలవిస్తుంది, నీవు చురుకుగా ఉండుమని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు వారు ఒకసారి గెత్సెమనే తోటలో తన శిష్యులతో మాట్లాడుతున్నాడు. తన శిష్యులతో మాట్లాడుతూ ఆయన అన్న మాట ఏమిటంటే, మీరు శోధనలోనికి ప్రవేశించకూడనట్లుగా మెలకువగలిగి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, ఇదే కాల సమయమందు లేఖనం సెలవిస్తుంది, మెలకువ లేక, లేచి వేకువజామున ప్రార్థన చేయలేక అనేకమైన కష్టాలు, బాధలు, శ్రమలు, నిందలు, అవమానాలు తెచ్చుకుంటూ ఉన్నాం. యేసుక్రీస్తు వారి శిలువ యజ్ఞానికి అప్పగింపబడిన తర్వాత శిష్యులందరూ చెల్లా చెదరైపోయారు. దానికి గల కారణం ఏమిటంటే ప్రార్థన పునాది వారు వేసుకోలేకపోయారు. కనుక ఈ ఉదయకాల సమయమందు ప్రార్థన పునాది వేసుకో, ప్రార్థన పునాది కట్టుకో. నీవు లేచి రేయి మొదటి జామున నీ పిల్లల కొరకు, నీ కుటుంబం కొరకు, నీ భర్త కొరకు, నీ భార్య కొరకు, నీ పిల్లల కొరకు, నీ తల్లిదండ్రుల కొరకు, నీ బంధువుల కొరకు, నీ సంఘము కొరకు విజ్ఞాపన ప్రార్థన, నీ గ్రామము, నీ దేశము కొరకు ప్రార్థన చేయి. నీలో ఉన్న బద్ధకాన్ని, సోమరితనమును తీసివేయి, మెలకువగలిగే ప్రార్థన చేయి. నీ జీవితంలో అప్పుడు ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఇంకా ఎంతకాలం బద్ధకముగా, సోమరితనముగా ప్రార్థన నిర్లక్ష్యం చేస్తూ, కాసేపు పడుకుంటా కాసేపు ఉంటా అని ప్రార్థన నిర్లక్ష్యం చేస్తూ వేకువజామున లేచి ప్రార్థన చేయకుండా ఉంటావో అన్ని దినములు ఇంకా నిన్ను దారిద్రము, రోగాలు, పాపము, శాపము, దోషము అన్నీ ఒకటెనక ఒకటి నీ మీద పడి నిన్ను వెంటాడి, నిన్ను తరిమి, నిన్ను దరిద్రుని చేస్తాయి. వాటిని ఎప్పుడైతే నువ్వు తొలగించి వేసుకుంటావో అప్పుడు నువ్వు ఐశ్వర్యవంతుడవు అవుతావు, దేవుని కృపను పొందుకుంటావు. ఎంతో నష్టపోయినటువంటి యోబు తను వేకువజామున లేచి ప్రార్థన చేసేవాడు, అరుణోదయమున ప్రార్థన చేసేవాడు గనక కోల్పోయినవన్నీ పొందుకున్నాడు. కనుక నీ జీవితంలో, నీ బ్రతుకులో కోల్పోయినవన్నీ పొందుకున్నట్లుగా లేచి వేకువజామున ప్రార్థన చెయ్యి, దైవదీవెన ఆశీర్వాదాలు పొందుకో. అతి కృపాత్రేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల నీకు వందనాలు. ఇదిగో ప్రార్థన చేయలేకపోతున్నటువంటి ఈ సోమరితనమును, ఈ బద్ధకమును, ఈ కష్ట నష్ట బాధ వ్యాధులను మీరు తీసివేసి తొలగించి ప్రార్థన మీద ఆసక్తిని కలిగి ప్రార్థన చేసేటకు సహాయం కృపను అందించమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.